పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నరసరావుపేట టూ టౌన్ సిఐ ఆధ్వర్యంలో పట్టణంలో ఏకంగా పది మంది ఎస్ఐలు, ముప్పై మంది స్టాఫ్ తో రోడ్డు భద్రత మరియు ధృవీకరణ పత్రాలు లేని మోటార్ వాహనాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఏకంగా నూట ఏడు ఎటువంటి పత్రాలు లేని, నెంబర్ ప్లేట్స్ కూడా లేని ర్యాష్ డ్రైవింగ్, మైనర్ డ్రైవింగ్ చేస్తున్న వాహనాలను సీజ్ చేశారు పల్నాడు జిల్లా పోలీసులు.
ఈ సందర్భంగా శ్రీ ఎస్పీ మాట్లాడుతూ ఎవరైనా కూడా వాహనానికి సరైన ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలని, అదేవిధంగా బైక్లను జాగ్రత్తగా రోడ్లపై నడపాలని, తాగి వాహనాలు నడపరాదని, స్నేక్ డ్రైవింగ్ లాంటివి చేయకూడదని, రోడ్లపై ప్రజల యొక్క ప్రాణాలకు ఎటువంటి ముప్పు వాటిల్లకుండా వాహనదారులు ప్రవర్తించాలని కోరారు.
వణుకు పుట్టుకోవాలి. గాంజాయి కానీ గుంటూరు మన నరసరావుపేట టౌన్కు రావాలంటే భయపడిపోవాలి.
ఉందంటే భయం వేయాలి.
దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. కాబట్టి వాళ్ళకు ఒక హెచ్చరిక ఇవ్వండి మీరు. అట్ the same time మీకు తెలిసి ఉంటాయి కొంతమంది డెన్నులు, మాకు ఇన్ఫర్మేషన్ ఏముండి తొక్కేస్తాం, తాగి ఎలా చెడిపోతున్నారు ఏంటి, పిల్లల్ని పెద్దలకు కూడా కొంత హెచ్చరిక. దాన్ని మీరు చేసి చూస్తుంటే తల్లిదండ్రులు ఇమీడియట్గా ఫోన్లు చేస్తారు, అయ్యా మాకు ఇక్కడ ఇక్కడ పలానోడు అమ్ముతున్నాడు, ఉన్నాయి రెండు మూడు సార్లు డెన్ను జరుగుతుందని నాకు
త్వరలో మళ్ళీ గంజాయి పట్టుకుంటాం, అందరం పిలిచి ప్రెస్ మీట్ పెడతాం. గంజాయి పైన ఒక.
పాతోళ్ళు మీరు ఇవ్వాలి మీరు సమాచారం. పల్నాడు ఎస్పీ గారి ఆదేశాల మేరకు నరసరావుపేట టౌన్లో నరసరావుపేట టూ టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో పది మంది ఎస్ఐలు మొత్తం కూడా రాబడిన సమాచారం మేరకు నరసరావుపేట టౌన్లో లైసెన్సులు లేకుండా డ్రంక్ అండ్ డ్రైవు, తర్వాత మైనర్స్ డ్రైవింగు, నేమ్ ప్లేట్లు లేకుండా, సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకుండా తిరుగుతున్న గంజాయి కూడా తాగి తిరుగు తిప్పుతున్నట్టు కూడా సమాచారం రావడంతో ఈ రోజున ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మరి స్పీడ్గా చెక్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే నూట ఏడు వెహికల్స్ని స్వాధీనపరుచుకున్నాం. వీటికి సరైన డాక్యుమెంట్స్ లేవు, సరైనటువంటి డ్రైవింగ్ చేయకుండా మరి ఉన్న వెహికల్ అన్నింటిని కూడా పట్టుకోవడం జరిగింది. మరి ఈ యొక్క వెహికల్స్ ఓనర్లని ఇప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ప్రా సరైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకుని వస్తేనే ఈ వెహికల్స్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, లేదంటే ఈ వెహికల్స్ అన్నింటిని కూడా సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది. మీ ద్వారా నరసరావుపేట ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, మీరు సరైన డాక్యుమెంట్స్తో సరైన పత్రాలు ఉంచుకొని వెహికల్కి సంబంధించిన సరైనటువంటి పిల్లలకి ఇవ్వకుండా పెద్దలే తోలేటట్టుగా మీరు మీ యొక్క పిల్లల్ని రిస్ట్రిక్షన్ చేయాలి. అదేవిధంగా టౌన్లో తాగి కూడా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది గంజా సేవించి కూడా చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఈ గంజా పైన, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన ఉక్కుపాదం మోపు మోపుతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి లేకుండా నరసరావుపేట టౌన్లో సక్రమంగా డ్రైవ్ చేస్తూ వాకర్స్కి కానీ లేదా ప్రజలకు కానీ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఈ యొక్క డ్రైవింగ్ ఉండాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.